అందరికీ నమస్కారం అండి. Advance happy Sankranti. మన సంక్రాంతి పండుగకి సంబంధించిన ఒక కొన్ని అనుభవాలు, ఎలా ఎక్కడ మీరు ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటున్నారు అనే దానికి అనుభవాల నుంచి అందరి నుంచి మీకు చేరుస్తున్నటువంటి విశేషాలు. సంక్రాంతి పండగ అన్న మూడు రోజుల ఈ పండగ, మొదటి పండుగ క్లీనప్. మన మనసులో ఉన్నటువంటి ధూళి, ఇల్లు ధూళి అన్నీ క్లియర్, ఎప్పుడెప్పుడు ఉన్నటువంటి ఇబ్బందులు ఇలాంటివన్నీ కూడాను మనస్ఫూర్తిగా ఆ అగ్నిలో దగ్ధం చేస్తూ welcome చెప్పేటటువంటిది భోగి. సంక్రాంతి శుభాశిష్యులతో కూడినది. పెద్దవాళ్ళు, ఏన్షియంట్ మన పూర్వీకులు, వీళ్ళందరి ఆశీర్వాదాన్ని కోరుకునే పండగ. దీన్నే భగవద్గీతలో మొదటి అధ్యాయంలో నలభై ఒకటవ శ్లోకంలో అర్జున విషాద యోగంలో శంకరో నరకాయైవ అంటూ అర్జునుడు లుప్తపిండోదక క్రియ, పిండ ప్రధానాలు చేయకపోతే వచ్చేటటువంటి అనర్థాల గురించి చెప్తారనమాట. సో సంక్రాంతి పండగల్లో మనం బట్టలు పెట్టడము, పూజలు చేయడము, మనకు తెలిసిన ప్రసాదాలు భావప్రధానం అలా పెట్టుకోవడం, తర్వాత నమస్కరించుకోవడం, తర్వాత వండిన ప్రసాదాన్ని తీసుకెళ్ళి మన ఒక్క కాకి లాంటివి వచ్చిందనుకో, నిజంగానే మన పూర్వీకులు వచ్చి తీసుకుంటున్నారు, అదిగో తాతయ్య, ఇదిగో నానమ్మ, అమ్మమ్మ అనుకుంటూ ఇలా చెప్పుకుంటూ చేసేటటువంటి ఒక భావనాయుతమైనటువంటి పండగ అది. ఇక మూడో రోజుకొస్తే కనుమ, ఐక్యత, ఆనందాలకు నిలయం. ఈ విధంగా మూడు రోజుల పండగ జరుపుకోవడం అనేది విశేషం. ఇక్కడ ఒక చెప్పేటటువంటి ముఖ్యమైన పాయింట్ ఏమంటే, పండగ అంటే ఇరుపక్షాలు, అమ్మాయి అబ్బాయి, ముఖ్యంగా మీ భార్యాభర్తలు, ఇటు ఇటు తల్లిదండ్రులు అనేవాళ్ళు ఉంటారు. ఇక్కడ చేసుకోవాలా, ఇక్కడ చేసుకోవాలా, ఇది ఒక సెన్సిటివ్గా ఎప్పుడు పండగ వచ్చిందనుకోండి ఇది ఒకటి ధ్వనిస్తూ ఉంటుంది. అయితే వీలైనంత వరకు రెండింటినీ బ్యాలెన్స్ చేయాలి. కుదరలేదు ఈ సంవత్సరం ఇక్కడ, ఈ సంవత్సరం ఇక్కడ అని మీరు అనుకోవాలి.
ఇలా ఎందుకు అంటే మీరనేవాళ్ళు ఇరువురికి కావాల్సిన వాళ్ళు. ఎందుకు అంటే ఇప్పుడు మీ పిల్లలు ఉంటారు, వీళ్ళకి ఇటువైపు వాళ్ళ అనుభవం ఇటువైపు వాళ్ళ అనుభవం అవసరం. వాళ్ళకి ఆ తేడా భేదభావాలు లేకుండా ఎటు రకంగా ఉన్నా అందరిలోనూ ఒక పండగ యొక్క ఉద్దేశం ఐక్యతాభావంతో నింపి ముందుకు తీసుకెళ్ళడం. ఇది మీరు కలిగి ఉంటూ పిల్లలకి ఆ వాతావరణాన్ని, ఎన్విరాన్మెంట్ ఇవ్వడం చాలా ముఖ్యం. ఇది ఎందుకు? పిల్లలు అలా పెరిగినప్పుడే ఎదిగే కొద్దీ ఎలాంటి ఎన్విరాన్మెంట్స్ అయినా, అంటే వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి సభ్య సమాజంలో ఉండేటటువంటి ఎలాంటి పరిస్థితులనైనా ప్రాక్టికల్స్గా చిన్నప్పటి నుంచి అన్ని అనుభవాలతో ఇచ్చిపుచ్చుకోవడాలతో తెలుసుకుంటూ మలుచుకుంటూ ఎదుగుతారు. ఇలా ఎదిగినప్పుడు వాళ్ళకి ఒక స్ట్రెంగ్త్ అవుతారు, స్ట్రాంగ్ అవుతారు వాళ్ళు. సో పండగలో పిల్లల్ని ఇలా రెండు వైపులా తీసుకెళ్ళడం, ఇలా కలపడం, ఇచ్చిపుచ్చుకోవడాలు, పార్టిసిపేషన్, అందరి పెద్దల్ని పూజించే విధానాలు, ఇవన్నింటిలో పార్టిసిపేట్ చేయడం అవసరం. ఇంకా చివరిగా మీరు ఇరుపక్షాల వారికి ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ బిడ్డ అనుకోండి, మీ బిడ్డ పాప బాబు, మీ ఇద్దరికి చాలా ముఖ్యం. అమ్మకే నాన్నకే అని కాదు, ఆ బేబీ ఇద్దరికీ చాలా ముఖ్యం. The same way మీరిద్దరు ఇటువైపు వాళ్ళకి ఇటువైపు వాళ్ళకి చాలా ముఖ్యం. దాన్ని ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాలి. మీరు అర్థం చేసుకొని మీ ఇద్దరిలో ఆ ఐక్యతతో, ఆ సామరస్యమైన విధానంతో మీరు దాన్ని అవలంబించినప్పుడు ఒకరి మీద ఒకరికి మీ ఇద్దరికి గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. మీ దగ్గర నుంచి పిల్లలు నేర్చుకోవడం అదే ఉంటుంది. సాంప్రదాయాలు, పండగలు ఇవన్నీ కూడా మనలో ఒక బ్యాలెన్సేషన్, ఒక సమతుల్యమైనటువంటి భావాలతో, ఐక్యతా భావాలతో స్ట్రెంగ్తన్ చేసుకుంటూ మనం మనం ఒక బెస్ట్ వేలో ముందుకెళ్ళడం కోసం డిజైన్ అయినటువంటివి. వాటిలో ఉన్నటువంటి పరమార్థాన్ని అర్థం చేసుకుంటూ మన భారతీయ పండగ విధానాల వెనక ఉన్న ముఖ్యమైన రహస్యం ఆరోగ్య రహస్యం, హ్యూమన్ సోషల్ సంఘ జీవితంలో ద బెస్ట్గా ఐకమత్యంతో ముందుకెళ్ళడం, మనల్ని మనం స్ట్రాంగ్ చేసుకోవడానికి అందరితో కలివిడిగా వెళ్ళడం, ఒక బెస్ట్ లైఫ్ని డిజైన్ చేసుకోవడం వైపు ఒక ఆనందాన్ని, ఆర్థిక శక్తిని, అందరూ పంచుకునేటట్లు, నింపుకునేటట్లు, ఆరోగ్యాన్ని ఇచ్చిపుచ్చుకునేటట్లు డిజైన్ చేయబడినటువంటివి. వాటిని అలాగే అప్లిఫ్ట్ చేద్దాం. మనం దాన్ని గమనించుకుంటూ రాబోయే తరాల వాళ్ళకు కూడా అదే అందిద్దాం. అంతేగాని పిల్లలకి ఈ రోజుల్లో టైం లేదని, మా పిల్లలు చదువుకుంటున్నారని, మాకు కుదరటం లేదని ఇలా మీరు ఇప్పుడు చేశారనుకోండి, అదే రిపిటేషన్ మీకు రావడం జరుగుతుంది. ఎందుకంటే పుస్తకాల్లో సబ్జెక్ట్ నేర్చుకుంటాం, maths, social science, Hindi, Telugu, English, computers ఇవన్నీ నేర్చుకోవచ్చు చదివి. ఫ్యామిలీ వాల్యూస్ని కేవలం అనుభవించి చూసి మాత్రమే తెలుసుకోవచ్చు. దానికి మించి వేరే అవకాశమే లేదు వాళ్ళకి. ఆ అవకాశాలని మీరు ఎక్స్ప్లోర్ చేయడం, పిల్లలకి అందించడం అనేది చాలా చాలా అవసరం. మీరు దాన్ని అనుభవించడం అవసరం. సో ఈ విధంగా ఫ్యామిలీ వాల్యూస్ని తెలుసుకుంటూ పండగల్లో ఉన్నటువంటి ముఖ్యమైన గొప్ప రహస్యాన్ని, మన ఆనందాలకి పెద్దవాళ్ళు ఇచ్చిన లోక కళ్యాణార్థం అంటారు వీటిని. ఆ మంగళకరంగా పండగలను చేసుకుంటూ ఈ మూడు రోజుల పండుగల్ని మహా అద్భుతంగా జరుపుకుందాం. మరొక వీడియోతో ప్రతిరోజు నాకు వచ్చేటటువంటి నేను చూసే అనుభవాన్ని మీకు పంచుకుంటూ ఒక లైఫ్ the బెస్ట్గా చేసుకునే వైపుగా మన ప్రయాణం చేద్దాం. Happy family life, it's family times. మళ్ళీ మరొక అనుభవంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.